స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ప్యాన్లో పెసరపప్పు వేసుకున్న శుభ్రం కడుక్కొని పప్పు ఉడికించుకోవడానికి కావాల్సినంత నీళ్లు వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి ఉంచుకున్నటువంటి టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేయాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం. పప్పు ఉడికిపోయింది, మూత తీసి చూద్దామండి. ఇప్పుడు చక్కగా రుచి తగ్గట్టు సాల్టు, పసుపు వేసేసుకోవాలి. ఆ తర్వాత పప్పు గుత్తి తీసుకుని చక్కగా ఎనపండి. ఈ విధంగా పప్పు ఎనిపితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే మరిగించి ఉంచుకున్నటువంటి వేడి నీళ్ళను వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మరి ఒక గిన్నె పెట్టేసుకున్నాను. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోండి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసేయాలి. తాలింపులో నెయ్యి వేస్తే రుచిగా ఉంటుంది. తాలింపు వేడెక్కింది. ఇప్పుడు దాంట్లోకి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసుకున్నా. కొంచెం కరివేపాకు కూడా వేసేయండి. తాలింపు దోరగా వేగనివ్వాలి. ఇప్పుడు మనం పప్పుచారు ఇందులో వేసేద్దాం. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ పెసరగట్టు చారు, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు నిమ్మకాయల రసం పిండేసుకున్నాను. అంతే, చాలా సులువుగా చేసుకోవచ్చు. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేయండి.